మా తల్లి అడవికి దండాలో మా
అడవి తల్లికి దండాలో, తల్లి అడవికి దండాలో.
ఆహా రేలా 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 రే.
రేలా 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 రే.
అరే కొండల నుండి కోనల నుండి గోదావరమ్మ పరుగులు చూడు.
గోదావరమ్మ పరుగులు చూడు, గోదావరమ్మ పరుగులు చూడు.
ఆహా వంపులు తిరుగుతూ వయ్యారంగా పెనుగంగమ్మ ఉరుకలు చూడు.
పెనుగంగమ్మ ఉప్పెన చూడు, పెనుగంగమ్మ ఉప్పెన చూడు.
నాగంపము నడక చూడు, కట్ల పాము కట్లు చూడు.
నాగుపాము నడక చూడు, కట్ల పాము కట్లు చూడు.
నాగంపము నడక చూడు, కట్ల పాము కట్లు చూడు.
నాగుపాము నడక చూడు, కట్ల పాము కట్లు చూడు.
అరే పాములు పక్షులు కలిసి ఉండే అడవి తల్లి మా అందం చూడు.
రేలా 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 రే.
అరే
రేలా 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 రే.
ఇప్ప పూల సారదచ్చి సాకబెడుతామే తల్లి.
ఇప్ప పూల సారదచి సాగబెడుతామె తల్లి.
ఇప్ప పూల సారదచ్చి సాకబెడుతామే తల్లి.
ఇప్ప పూల సారదచి సాగబెడుతామె తల్లి.
కోరుకున్న కోడి పుంజులు తెచ్చి కోసి ఆరమిస్తామే తల్లి.
రేలా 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 రే. రేలా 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 రే.
ఆడవి తల్లికి దండాలో మా తల్లి అడవికి దండాలో మా.
అడవి తల్లికి దండాలో, తల్లి అడవికి దండాలో. సూపర్. జోహార్ గద్దరన్నకు, జోహార్ గద్దరన్న. అందరి చేతులు ఎత్తారు. జోహార్ గద్దరన్నకు, జోహార్ గద్దరన్నకు. అమరులను తలుసుకుందమా జమకు జమ ఎర్రదండ.
అమరులను తలుసుకుందమా జమకు జమాయర జెండా.
అమరులను తలుసుకుందమా జమకు జమ ఎర్రదండ.
అమరులను తలుసుకుందమా
ఎర్రదండ ఆరతులే ఇచ్చి వద్దమా జమకు జమ ఎర్రదండ.
ఆరతులే ఇచ్చి వద్దమా జమకు జమాయర
ఎర్రదండ జమకు జమ జమకు జమ జమకు జమ జమకు జమ ఎర్రదండ ఎత్తుకున్నాం పోరు జెండ.
ఎర్రజెండా ఎర్రజెండా ఎర్రజెండా.
చాలు సిరిసిల్ల ఓయి వద్దమా జమకు.
జమ ఎర్రదండ
సిరిసిల్ల ఓయి వద్దమా జమకు జమ ఎర్రజెండా.
సిరిమల్లె పూలు తెద్దమా జమకు జమ ఎర్రదండ
సిరిమల్లెల పూలు తెద్దమా జమకు జమ
దండ సిరిసిల్ల పోయి వద్దమా జమకు జమ ఎర్రదండ దండ సిరిమల్లె పూలు తెద్దమా జమకు జమ ఎర్రదండ దండ శ్రీకాంతచారి మెడల వేద్దమా జమకు జమ ఎర్రదండ దండ చమకు జమ చమకు జమ చమకు జమ చమకు జమ ఎర్రదండ ఎత్తుకుందాం పోరు జెండ చేల్. గంభీరావుపేట పోయి వద్దమా జమకు జమ ఎర్రదండ గంభీరావుపేట పోయి వద్దమా జమకు జమ ఎర్రదండ దండ గన్నేరు పూలు తెద్దమా జమకు జమ ఎర్రదండ దండ గద్దరన్న మెడల వేద్దమా జమకు జమ ఎర్రదండ దండ చమకు జమ చమకు జమ చమకు జమ చమకు జమ ఎర్రదండ ఎత్తుకున్న పోరు జెండ చేల్. వేములవాడ పోయి వద్దమా జమకు జమ ఎర్రదండ వేములవాడ పోయి వద్దమా జమకు జమ ఎర్రదండ వేల వేల పూలు తెద్దమా జమకు జమ ఎర్రదండ దండ గోపన్న మెడల వేద్దమా జమకు జమ ఎర్రదండ ఎర్రదండ చమకు జమ చమకు జమ చమకు జమ చమకు జమ ఎర్రదండ ఎత్తుకున్న పోరు జెండ చేల్. సిద్దిపేట పోయి వద్దమా జమకు జమ ఎర్రదండ దండ సిరిమల్లె పూలు తెద్దమా జమకు జమ ఎర్రదండ దండ గద్దరన్న మెడల వేద్దమా జమకు జమ ఎర్రదండ. ఇట్లా ఎంతో మంది అమరవీరులు, కవులు, కళాకారులు. ఈ మధ్యలోనే మా అన్న సత్ సాయి చంద్ కూడా అమరుడైండు. ఒక నెల తర్వాతనే మన గద్దరన్న అమరుడైండు. చాలా బాధాకరం. అంతకుముందు మన కవి గాయకుడు అరుణోదయ రామారావు కూడా అమరవీరుడైండు. వీరందరి యాదిలో తలుచుకుంటూ పాట పాడుతున్నాం. అన్న ఒకసారి యాద వీరుల్లారా వీరవనితల్లారా, అమ్మ రుణము కై రణములొరిగినారా. వీరుల్లారా వీరవనితల్లారా, అమ్మ రుణము కై
రణముల ఒరిగినారా.
తెలంగాణలో కంటి చెమ్మల్లారా, నూనె వెచ్చని నెత్తురు చిమ్మినారా. తెలంగాణలో కంటి
చెమ్మల్లారా, నూలు వెచ్చటి నెత్తురు చిమ్మినారా.
అరవై తొమ్మిది నుండి ఒరిగినట్టు వీరుల్లారా, ఉక్కు పాద రక్కసి కింద నలుగుతున్న బిడ్డల్లారా, వీరుల్లారా వీరవనితల్లారా, అమ్మ రుణముకై
రణముల ఒరిగినారా.
ఆంధ్ర పాలకుల గుండెల్లో నా
ఉయ్యాలో ఉయ్యాల,
అవిముక్తి పోరుకు విసిరిన వాటై ఉయ్యాల, యూనివర్సిటీ మైదానాలే
ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల,
కథన రంగమున కాలు దూవినై ఉయ్యాల, గునుగు పూల నవ్వుల్లారా, మోదుగు పూల మనుగుల్లారా, తంగెడు పూల రెమ్మల్లారా, బతుకమ్మ బంతుల్లారా, వీరుల్లారా వీరవనితల్లారా, అమ్మ రుణముకై రణములొరిగినారా.
ఉయ్యాలో
తెలంగాణలో కంటి చెమ్మల్లారా, నూను వెచ్చని నెత్తురు చిమ్మినారా, నూను వెచ్చని నెత్తురు చిమ్మినారా, నూను వెచ్చని నెత్తురు చిమ్మినారా. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, గద్దరన్నకు లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, గద్దరన్నకు లాల్ సలాం, అందరూ గద్దరన్నకు లాల్ సలాం, గద్దరన్నకు జోహార్, హార్ గద్దరన్నకు జోహార్.
లాల్ సలాం, లాల్ సలాం. జోహార్ జోహార్ జోహార్.
సాధిద్దాం గద్దరన్న ఆట పాటలు, కొనసాగిద్దాం గద్దరన్న ఆట పాటలు.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
మిత్రులారా, సభ స్టార్ట్ చేసుకుందాం. తిరుపతి తిరుపతి వద్దురా వద్దురా అంటే దొరలతోనే యుద్ధం అంటివి. వద్దురా వద్దురా అంటే డప్పు డప్పు పాట పాటలతో అని పిలుచుడు. వద్దురా వద్దురా అంటే దొరలతోనే యుద్ధం అంటివి.
దొరలతో వద్దురా అంటే దొరలతోనే యుద్ధమంటే,
వద్దురా అరే వద్దురా వద్దురా అంటే దొరలతోనే యుద్ధం అంటివి.
వద్దురా వద్దురా అంటే దొరలతోనే యుద్ధమంటే,
వద్దురా వద్దురా అంటే దొరలతోనే యుద్ధం. అరే నెత్తినాను మొత్తుకున్న ఎంత చెప్పినా వినకపోతివి. నెత్తినాను మొత్తుకున్న ఎంత చెప్పినా అరే వద్దురా వద్దురా అంటే తోనే యుద్ధమంటివి, వద్దురా వద్దు.
వినకపోతే దొరలతోనే యుద్ధమంటే.
మిత్రులారా, సభను ప్రారంభించుకుందాం. ఈ సభకు ముఖ్య అతిథిగా చేసినటువంటి కమ్రేడ్ చాడా వెంకటరెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే, కేంద్ర కార్యవర్గ సభ్యుల్ని వారి వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. కమ్రేడ్ చాడా వెంకటరెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అట్లాగే ఈ సభకు అధ్యక్షత వహించడానికి రాగుల రామలన్నను కూడా వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.